హాయ్ అండి అందరికీ, పసిడి ప్రియులందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇవాళ రెండు రాష్ట్రాల్లోని బంగారు రేట్లు అలాగే వెండి రేట్లు ఎక్కినాయా తగ్గినాయా అనేది వీడియోలో తెలుసుకుందాం. బంగారం కొనే వాళ్ళకి ముందుగా బంగారు రేట్లు తెలుసుకొని కొనడం చాలా మంచిదన్నమాట. అటువంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ముందుగా వచ్చి బంగారు ధరలు ఎలా ఉన్నాయో చూద్దాం. 24 క్యారెట్ల 1 గ్రామ్ బంగారంపై 180 రూపాయలు పెరుగుదల చేసుకుని 12,584 రూపాయల వద్ద అయితే సేల్ అవుతుంది. 24 క్యారెట్ల 8 గ్రాముల బంగారం పైన 1,488 రూపాయలు పెరుగుదల చేసుకుని 1,00,672 రూపాయల వద్ద అయితే సేల్ అవుతుంది. 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం పైన 1,860 రూపాయలు పెరుగుదల చేసుకుని 1,25,840 రూపాయల వద్ద అయితే సేల్ అవుతుంది. ఇకపోతే 24 క్యారెట్ల బంగారం ఎలా ఉందో చూద్దాం. 22 క్యారెట్ల 1 గ్రామ్ బంగారం పైన 170 రూపాయలు పెరుగుదల చేసుకుని 11,535 రూపాయల వద్ద అయితే సేల్ అవుతుంది. 22 క్యారెట్ల 8 గ్రాముల బంగారం పైన 1,360 రూపాయలు పెరుగుదల చేసుకుని 92,286 రూపాయల వద్ద అయితే సేల్ అవుతుంది. 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం పైన 1,700 రూపాయలు పెరుగుదల చేసుకుని 1,15,350 రూపాయల వద్ద అయితే సేల్ అవుతుంది. ఇకపోతే 18 క్యారెట్ల బంగారం ఎలా ఉందో చూద్దాం. 18 క్యారెట్ల 1 గ్రాము బంగారం పైన 139 రూపాయలు పెరుగుదల చేసుకుని 9,438 రూపాయల వద్ద అయితే సేల్ అవుతుంది. 18 క్యారెట్ల 8 గ్రాముల బంగారం పైన 1,112 రూపాయలు పెరుగుదల చేసుకుని 75,504 రూపాయల వద్ద అయితే సేల్ అవుతుంది. 18 క్యారెట్ల 10 గ్రాముల బంగారం పైన 1,390 రూపాయలు పెరుగుదల చేసుకుని 94,380 రూపాయల వద్ద అయితే సేల్ అవుతుంది. ఇకపోతే కనుక వెండి రేట్లు ఎలా ఉన్నాయో చూద్దాం. నేడు ఈ రోజు వచ్చి వెండి రేట్లు రెండు రాష్ట్రాల్లోనే 1 లక్ష కేజీ వెండి వచ్చి 1,72,000 రూపాయల వద్ద అయితే సేల్ అవుతుందన్నమాట. అంటే ఒక కేజీ వెండి పైన 3,000 పెరుగుదల చేసుకుని 1,72,000 వద్ద అయితే స్థిరపడింది. ఒక తులం వెండి పైన 24 30 రూపాయలు పెరుగుదల చేసుకుని 1,720 రూపాయల వద్ద అయితే స్థిరపడింది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ మన బంగారు రేట్లు వెండి రేట్లు కనుక.